ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతము అధ్యాయం ఐదు. శ్రీ సాయి పిచ్చి పకీరులా కనిపించిన వారి దివ్య లీలలెన్నో ఆకాశంలో నక్షత్రాలలా, సముద్ర తీరాన ఇసుక రేణువులలా, మనసులో పుట్టే ఆలోచనలాగా భక్తులకు అనుక్షణము అనుభవం అవుతూ వారి హృదయాలను పలకరింపజేస్తూ ఉండేవి. అవి ఆయన ప్రయత్నంలో ప్రదర్శించినవి కాక పువ్వులకు పరిమళంలాగా, ఆకాశంలోని సంధ్యారాగంలా ఎంతో సహజంగానూ సందర్భోచితంగానూ ఉండేవి. వజ్రాల హారంలోని బంగారు తీగల, పూలమాలలోని దారంలా ఈ లీలలన్నింటిలో శ్రీ సాయినాథుని సర్వజ్ఞత్వం అడుగడుగునా తొంగి చూస్తూ ఉంటుంది. దానిని గుర్తించుకోగలవారు ఎవరిని ఏమీ అడగనక్కర్లేదు. సాయిబాబా ఒకరోజు నాగాపూర్లో ఉన్న మహనీయుడు తాజుద్దీన్ బాబా గురించి మాట్లాడుతూ సట్కాతో పక్కనున్న నీటి కుండను పదే పదే తట్టారు. కారణం అడిగితే తాజుద్దీన్ కుటీరం అంటుకుంటుంటే ఆర్పుతున్నాను అన్నారు. తర్వాత అది యథార్థమని తెలిసింది. మరొక రోజు లిండికి వెళ్లే సమయమైనా బాబా మసీదులో గోడ ప్రక్కనే నేల మీద పడుకున్నారు. కారణం అడిగితే నా సోదరుడు గజానన్ మహారాజ్ పరమపదించారు అన్నారు. త్వరలోనే అది నిజమని తెలిసింది. నాటి శృంగేరి శంకరాచార్య స్వామి చేత సాక్షాత్తు దత్తాత్రేయ స్వరూపమని కీర్తించబడిన శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి రాజమండ్రిలో విడిది చేశారు. నాందేడ్ నుండి పుండలీకరావు దాసగణు వారిని దర్శించాక తాను శ్రీ సాయిని కూడా దర్శిస్తుంటానని చెప్పాడు. ఆ స్వామి ఎంతో సంతోషించి, సన్యాసులమైన మేము ఎవరికీ నమస్కరించము, కానీ శ్రీ సాయి విషయం వేరు. ఈ కొబ్బరికాయ మా తరపున వారికి సమర్పించు. ఈ తమ్ముణ్ణి ఎప్పుడూ ప్రేమగా గుర్తించుకోమని చెప్పు అని అతడికి ఒక కొబ్బరికాయ ఇచ్చారు. తర్వాత అతడు అతని మిత్రులు మన్మాడ్లో దిగి సమీపంలోని ఏటి దగ్గర కారపు అటుకులు తింటూ పొరపాటున ఆ కొబ్బరికాయ కొట్టి అందులో కలుపుకొని తిన్నారు. వాళ్ళందరూ షిరిడి చేరగానే సాయి అతన్ని చూస్తూనే, నా సోదరుడు పంపిన కొబ్బరికాయ ఏది అన్నారు. అప్పుడు తాను చేసిన తప్పు చెప్పుకొని క్షమాపణ వేడుకొని దానికి బదులు మరొక కాయ సమర్పిస్తానన్నాడు. బాబా, నా సోదరుడిచ్చిన కాయకు మరేదీ సాటి కాజాలదు. అయినా జరిగిన దానికి బాధపడకు, అంతటికీ భగవంతుడే కర్త అన్నారు. కన్నడ దేశంలోని వాడ్గాంలో విడిది చేసిన అప్ప అనే మహాత్ముని గురించి, బెంగాల్లోని శ్రీరామకృష్ణ పరమహంస గురించి, పూనాలోని హజారత్ బాబాజాన్ గురించి, ఇలా ఇంకెందరి గురించో సర్వమూ వారికి తెలుసు. పూనాలోని భీమశంకర ఆలయంలో ఉన్న ఒక సాధువును గాడ్గిల్ దర్శిస్తుండేవారు. ఆయన ఒకసారి అతనిని శ్రీ సాయి దర్శనానికి పంపారు. అతడు షిరిడి చేరి ఇక్కడ ఏ మహాత్ముడైనా ఉన్నారా అని విచారిస్తే ఇక్కడ మసీదులో ఒక పిచ్చి పకీరు మాత్రం ఉన్నారు అని చెప్పారు. శ్రీ సాయి ముస్లిం అని సంశయిస్తూనే గాడ్గిల్ మసీదు చేరారు. అప్పుడు బాబా, నీవీ మసీదులోకి రావద్దు, నేను ముస్లింను, నీవు ఆ భీమశంకరాలయంలోని సాధువు కాళ్ల మీదే పడు అని కేకలేశారు. అలానే ఆయన ఒక రోజున పండ్లు మిఠాయిలు కొని అందరికీ పంచారు. కారణం అడిగితే ఈరోజు ఒక మహాత్ముని దర్బారు నుండి ఒకడిక్కడికి వచ్చారు అన్నారు. విచారిస్తే అచ్చటి వారిలో హుబ్లీలోని శ్రీ గురు సిద్ధారూఢుల శిష్యులొకరు ఉన్నారని తెలిసింది. ఇంతటి మహనీయులందరి గురించి అనుక్షణము తెలుసుకోగల సాయికి సామాన్యులైన సాధువుల గురించి కూడా తెలుసు. ఆయన మహిమ విని పంతొమ్మిది వందల పదకొండులో హరిద్వార్ నుండి సోమదేవస్వామి అనే సాధువు షిరిడి బయలుదేరాడు. అతడెక్కిన టంకా షిరిడీని సమీపిస్తుండగా అతడి మసీదుపై కట్టిన జెండాలు దూరం నుండి చూసి, ఈయన నిజమైన సాధువైతే తన కీర్తిని ఇలా చాటుకోడు, ఇలాంటి వాడిని చూడనైనా కూడదు అన్నాడు. కాని సాటివారి బలవంతంపై సాయిని దర్శించగానే అతడి హృదయం శాంతిని పొంది ఆనంద బాష్పాలు కారాయి. అలా చిత్తశాంతినివ్వగలదే యోగ్యమైన స్థలమని తన గురువు చెప్పిన వాక్యం అతనికి గుర్తుకు వచ్చింది. కాని సాయి కోపంతో, జెండాలు ప్రదర్శించుకునే ఈ కపట సాధువును చూడనైనా కూడదు, తిరిగి నీ స్వస్థానికి వెళ్ళిపో, ఈ మసీదులోకి వచ్చావో జాగ్రత్త అని గద్దరించారు. అతడు ఆయన సర్వజ్ఞత్వం చూసి పశ్చాత్తాపంతో శరణు వేడాడు. అప్పుడతనిని మసీదులోకి ప్రవేశించారు బాబా. భక్తుడు రేగి పంతొమ్మిది వందల పద్నాలుగులో మిత్రుడు అవస్థేను ప్రోత్సహించి షిరిడి తీసుకువెళ్లాడు. దారిలో ఒక స్టేషన్లో సైనికాధికారి రైల్లోని ప్రయాణికులను దింపి సైనికులను ఎక్కిస్తున్నాడు. కాని చిత్రంగా అతను వీరిద్దరినీ తిరిగి రైలెక్కించారు. రేగే రాత్రంతా భజన చేశాడు. వారు షిరిడి చేరగానే రేగేను చూపుతూ సాయి, అతడికి ఎవరినైనా వెంట తీసుకొస్తే గాని తృప్తి లేదు. వాళ్ళు నా బిడ్డలు, రైల్లోంచి దింపివేయాలని చూచారు. కానీ వీళ్ళిద్దరినీ దింపవద్దని ఆ సైన్యాధికారితో చెప్పాను అన్నారు. రేగేను చూపుతూ, నాకు రాత్రంతా నిద్రలేదు, నా పడక చుట్టూ బాబా బాబా అన్న ఇతడి కేకలే అన్నాడు. మనం చేసేది ఎవరికీ తెలియకున్నా మనకు తెలుస్తుంది. అలా మనలో అన్నీ తెలుసుకునేది సాయియే. ఒకసారి శ్రీమతి కనిత్కర్ ద్రాక్ష పండ్లు సమర్పిస్తే బాబా ఎంతో ప్రీతితో తీసుకున్నారు. కానీ వెంటనే అందులో నుంచి కుళ్ళిన పండ్లు మాత్రమే తీసుకొని మిగిలినవి తిరిగి ఇచ్చి అవి నీ బిడ్డలకిచ్చుకో అన్నారు. ఆమె బాధపడుతూ ఇల్లు చేరాక వాళ్ళ అమ్మాయి, అమ్మ నీవా పండ్లు బాబాకివ్వగానే, అయ్యో బాబా ఆ పండ్లన్నీ అందరికీ పంచేస్తారు, ఆయన తిన్నట్లు కాదు మనం తిన్నట్లు కాదు అనుకున్నాను అన్నది. ఆమె భావం కన్నతల్లికి తెలియకున్నా సాయికి తెలుసు. ఒకసారి గాడ్గిల్ మామిడి పండ్లు సమర్పిస్తే తీసుకొని, ఆహా ఇతడు కొన్న పండ్లన్నీ నాకే సమర్పించాడు, కానీ పండిత్ నా కోసం కొన్న పండ్లలో కొన్ని తిని మిగిలినవిచ్చాడు అన్నారు. పండిత్ సిగ్గుతో తల వంచుకున్నాడు. చోల్కర్ అనే పేద గుమస్తా తాను పరీక్షల్లో పాసై ఉద్యోగం వస్తే షిరిడి వచ్చి కలకండ పంచుతానని మొక్కుకున్నాడు. అతని కోరిక నెరవేరింది. అతడు నిత్యము టీలో చక్కెర వేసుకోవడం మానివేసి అలా కూడబెట్టిన పైకంతో షిరిడి చేరి కలకండ పంచాడు. తర్వాత జోగ్తో ఇతన్ని తీసుకువెళ్లి చక్కెర ఎక్కువ వేసి టీ ఇవ్వు అన్నారు బాబా. దాసగణుకు ఎంతో ఆచారం. అతడు ఉల్లి తినేవాడు కాదు. ఒకసారి బాబా అతనిని ఉల్లిపాయ శనగపప్పు కలిపి పీతలా వండి కొంచెం తిని తర్వాత తమకు తెమ్మన్నారు. అతడు తేగానే నీవు తిన్నావా అన్నారు. అతడు తిన్నానన్నాడే కాని నిజానికి అతడు అందుకు ప్రత్యామ్నాయంగా దానిని వేలితో తాకి పెదవికి గడ్డానికి ఆనించుకొని ముఖం కడుక్కున్నాడు. బాబా నవ్వి అతడు చేసినది చేసి చూపారు. ఉల్లి అతనికి ఎంతో మేలు చేస్తుందని తినమని చెప్పారు. ఒకసారి దీక్షిత్ మసీదుకు రాగానే బాబా నీవు తాంబూలం ఇవ్వలేదు అని అడిగి మరీ తీసుకున్నారు. గదిలో తాను పూజ చేసినప్పుడు తాంబూలం అర్పించడం మరచానని అతనికి అప్పుడు గుర్తుకు వచ్చింది. బిక్కుబాయి తెచ్చిన పూలమాల నివేదన బాబా స్వీకరించలేదు. అవి స్వీకరించమని బ్రతిమాలిన భక్తులతో ఆయన, ఈమె గోదావరి వద్ద శోకంతో నన్ను నిందించింది, అలా తెచ్చినవి నాకొద్దు అన్నారు. ఆమె పంతంగా మాల వేయబోతే అది మూడు ముక్కలై కింద పడింది. నిజమే, సాయి తన స్నేహితురాలైన రాధాకృష్ణ అయ్యి ప్రాణం కాపాడలేదని ఆమె కోపార్గంలో గోదావరి వద్ద సాయిని నిందించింది. శోకించి తర్వాత ఆ మాల నివేదన తీసుకుని షిరిడి వచ్చింది. అలానే ఒక లాయరు వచ్చి నమస్కరించగానే సాయి, కొందరు ఎంత దొంగలో పాదాల మీద పడి దక్షిణ సమర్పిస్తారు, వీపు వెనక వాళ్లే విమర్శిస్తారు అన్నారు. పండరీపురంలో ఒక పెద్ద మనిషి తన జబ్బు తగ్గించమని సాయిని ఆశ్రయించమనడం మూఢనమ్మకమని విమర్శించాడు ఆ లాయరు. సదాశివుకు ఉదయం తొమ్మిది గంటలకే భోజనం చేయడం అలవాటు కనుక ఒకరోజు పదకొండు గంటలు కావడంతో అతనికి ఎంతో ఆకలిగా ఉంది. కానీ అతడు బిడియంతో మసీదులోనే కూర్చుండిపోయాడు. ఇంతలో ఒక భక్తుడొచ్చి బాబాకు పాలకోవా సమర్పించాడు. సాయి దానిని ఆత్రంగా అందుకుని సదాశివుకి ఒక బిళ్ళ విసిరారు. అతడు దానిని ప్రసాదంగా ఇంటికి తీసుకెళ్లాలనుకున్నాడు. అది నీకిచ్చింది చేతిలో పట్టుకోవడానికి కాదు అన్నారు బాబా. అది తిన్నాక అతనికి మరో బిళ్ళ విసిరారు. అతడది ఇంటికి ప్రసాదంగా ఉంచుకోగానే మరలా సాయి అలానే అన్నారు. అది కూడా తినగానే అతనికి ఆకలి తీరింది. ఒకసారి హరిబాబు తన తల్లికి చెప్పకుండా రామేశ్వరం బయలుదేరి దారిలో షిరిడీ వచ్చారు. సాయి అతని వద్దనున్న డబ్బంతా దక్షిణగా తీసుకుని ఇంటికి వెళ్ళు, రామేశ్వరం నీకోసం వస్తుంది, నీవు వెళ్లకుంటే మరణిస్తుంది అన్నారు. అతడిల్లు చేరేసరికి అతని తల్లి నిరాహారి అయి, బాబా నీవు మహాత్ముడవైతే నా బిడ్డ తిరిగి రావాలి అని రోజు ప్రార్థిస్తున్నదని తెలిసింది. తల్లి రామేశ్వరం అంత పవిత్రమైనదని బాబా భావం. సాటే షిరిడీలో తాను కొన్న స్థలం చూడ్డానికి తన భార్యను బయలుదేరమన్నారు. ఇంతలో అతని మామగారు ఆడపిల్ల స్థలం చూచేదేమిటని అడ్డు చెప్పడంతో ఆమె రానన్నది. తన మాట కాదన్నదన్న కోపంతో ఆమెను కొట్టడానికి కురలా తీసుకున్నాడు సాటే. ఆ క్షణమే అతన్ని మసీదుకు రమ్మని బాబా కబురు పంపారు. అతడు వెళ్ళగానే ఆయన, ఏమిటి నీ గోల, అమ్మాయి స్థలం చూడకపోతేనేమి అని మందలించారు. తన ఇంట జరిగే ప్రతిదీ ఆయనకు తెలుస్తోందని సాటే గుర్తించాడు. అలానే ఒకసారి శ్రీమతి ప్రధాన్ ఆయనకు పాదపూజ చేస్తుండగా, నీవు వెంటనే ఇంటికెళ్ళు అన్నారు బాబా. ఆమె వెళ్ళేసరికి పాప గుక్కపట్టి ఏడుస్తున్నది. ఆమె పాపను సముదాయించి మరలా మసీదుకు వెళ్ళింది. ఇప్పుడు పూజ పూర్తి చేసుకో అన్నారు సాయి. నూల్కర్ మొదటిసారి షిరిడి వెళుతూ దక్షిణగా ఇరవై రూపాయలు బాబాకు సమర్పించాలనుకున్నాడు. సాయిని దర్శించి ఆయన కళ్ళలోకి చూస్తూనే అంతటి మహాత్ముని దర్శించుకోగలడం మహాభాగ్యమనుకున్నాడు. బాబా వెంటనే దక్షిణ కోరారు. అతడు ఒక బంగారు నాణమిచ్చాడు. సాయి దాన్ని త్రిప్పి త్రిప్పి చూస్తూ, దీని విలువెంత అన్నారు. పదిహేను రూపాయలు అన్నారు నూల్కర్. సాయి దానిని తిరిగి ఇచ్చి, ఇది నీ ఉంచుకొని రూపాయలివ్వు అన్నారు. అతనిచ్చిన పదహైదు రూపాయలు తీసుకొని, నాకు పదహైదు రూపాయలే ముట్టాయి, ఇంకా ఐదు రూపాయలు ఇవ్వు అన్నారు. అతడిచ్చాడు. ఆ విధంగా అతడివ్వదలిచిన ఇరవై రూపాయలే తీసుకున్నారు బాబా. అలానే శ్రీమతి బాపత్ నాలుగు గణాలు ఇచ్చినప్పుడు ఆయన నవ్వుతూ, మిగిలిన నాలుగు గణాలివ్వక ఈ పేద బ్రాహ్మణుని ఎందుకు మోసగిస్తావు అన్నారు. ఆమె సిగ్గుపడి మరో నాలుగు అణాలు కూడా ఇచ్చింది. కారణం, మొదట ఆమె ఎనిమిది అణాలు ఇవ్వదలిచిందట. ఒక భక్తుడు బాబాకు దక్షిణగా శ్యామ పేరిట రెండు రూపాయలు మనీ ఆర్డర్ పంపాడు. అది చేరినప్పుడు బాబా భిక్షకు వెళ్లారు.
ఆయన సర్వజ్ఞతను పరీక్షించదలచి శ్యామ ఆ కాసులు మసీదు ముంగిట పాతిపెట్టాడు. ఆయన వాటి విషయమై ఏమీ అనలేదు. ఆరు మాసాల తర్వాత శ్యామ ఇంట దొంగలు పడి సర్వం దోచుకోపోయారు. అతడు బాబాతో మొరపెట్టుకుంటే ఆయన నవ్వుతూ, నీ ఇంట దొంగలు పడితే చెప్పుకోవడానికి నేనైనా ఉన్నాను. నావి రెండు రూపాయలు పోయి ఆరు మాసాలయ్యింది, నేనెవరికి చెప్పుకోను అన్నారు. ఇంత చిన్న తప్పుకు ఇంత పెద్ద శిక్ష అన్నాడు శ్యామ. నీలాంటి ఉద్యోగికి అదెంతో, నాలాంటి పకీరుకి రెండు రూపాయలు అంతే అన్నారు సాయి. కర్మసూత్రం ఎంత సూక్ష్మమో! అందరినీ దక్షిణ అడిగి బాబా కొలంబేను మాత్రం అడగలేదు. తాను త్రాగుడు మానినందుకు సాయి తనలా గౌరవించారని అతడు గొప్పలు చెబుతున్నాడు. సాయి వెంటనే అతన్ని పిలిపించి రెండు రూపాయలు అడిగి తీసుకున్నారు. గర్వము కూడా దోషమే. మరొక భక్తుడు సాయి దక్షిణ కోరితే లేదని చెప్పవచ్చని తన దగ్గరున్న డబ్బు కొలంబే వద్ద దాచాడు. వారిద్దరూ మసీదుకు చేరగానే సాయి అతడికి కొలంబేను చూపి అతని వద్ద తీసుకొని రెండు రూపాయలు దక్షిణివ్వు అని చెప్పి తీసుకున్నారు. దాసగణు షిరిడీ వెడుతుంటే కోపర్గావ్లో స్టేషన్ మాస్టర్ సాయిని పిచ్చి పకీరని నిందించాడు. బాబాను స్వయంగా చూచి మాట్లాడమని చెప్పి దాసగణు అతనిని షిరిడీకి తీసుకొచ్చాడు. సాయి మసీదులోని కుండలన్నీ బోర్లిస్తూ ఉన్నారు. కారణం అడిగిన స్టేషన్ మాస్టర్తో, నా దగ్గరకు వచ్చే కుండలన్నీ తలక్రిందులుగానే వస్తున్నాయి అన్నారు. అందమైన అవిశ్వాసంతో వచ్చే వారి హృదయాలు బోర్లించిన కుండలు. వాటిని జ్ఞానంతో నింపడం సాధ్యం కాదు. విశ్వాసంతో కానీ లేక కనీసం జిజ్ఞాసతో కానీ వచ్చేవారి హృదయాలు సరి అయిన కుండలు. వాటిని నింపవచ్చు. కానీ చిత్రం. ఆ మాటతో సాయి అతని హృదయం అనే కుండను సరిచేశారు. విశ్వాసంతో నింపారు. ఒకడు సాయి నిష్కారణంగా కోపించడం చూచి ఆయన పిచ్చివాడని తలచి తానిచ్చిన దక్షిణంతా తిరిగి తీసుకోవాలనుకున్నాడు. కానీ బాబా అడుగక ముందే అతని భార్యకు పైకమిచ్చి, ఇంతవరకు మీరిచ్చిన దక్షిణ నాకొద్దు, తీసుకో అన్నారు.